హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అలాగే ప్రజలకైతే CM చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తెలిపారండి. ఇంతకు ముందు వీడియోలో మనకు 50 ఏళ్లకే పెన్షన్ అనేది ఇస్తున్నారని అయితే చెప్పడం జరిగింది. దాని గురించి ఇప్పుడు మళ్ళీ కూడా మనకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్లో ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అయితే ఉంది. అలాగే దీంతో పాటుగా చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారండి. పెన్షన్ ఇచ్చే వాళ్ళకి శ్రీనిధి పథకం కింద వచ్చే 1500 రూపాయలు కూడా వస్తుందా, అలాగే పెన్షన్ ఇచ్చే వాళ్ళకి ఫ్రీ సిలిండర్లు వస్తాయా అని కూడా చాలామంది అడుగుతున్నారు. అలాగే కొంతమంది అయితే జూలై నెలలో 7000 పెన్షన్ వస్తుందా అని అయితే అడుగుతున్నారు. సో మీ అందరి డౌట్స్కి అయితే ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తాను. అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా CM చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ అప్డేట్ అయితే జారీ చేశారు. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఆ తర్వాత నేను అందరికీ రిప్లై అయితే ఇస్తానండి. సో వీడియోని అయితే చూడకుండా మాత్రం కామెంట్ చేయొద్దు. చూసి ఇంకా ఏదైనా డౌట్ ఉంటే చేయండి. ఎందుకంటే మీరు నన్ను నమ్మి నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి నాకు ఎంత టైం పట్టినా కూడా నేనైతే మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా మీకైతే నా సబ్స్క్రైబర్స్కి నా ఫాలోవర్స్కి అయితే ఖచ్చితంగా అందిస్తాను. సో ఓకేనండి, ఇంకా మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా CM చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తెలిపారండి. సో ఏపీ రాష్ట్రంగా ఉన్న పెన్షన్దారులకైతే మామూలుగా ప్రతి నెల కూడా 3000 రూపాయలు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి నెల 3000 రూపాయలు అయితే ఇస్తున్నారు. సో మనకు మేనిఫెస్టోలో అయితే CM చంద్రబాబు నాయుడు గారు సో ఒకేసారి 4000 రూపాయలు అనేది పెంచుతాము అని అయితే చెప్పడం జరిగింది. సో అది ఎప్పుడు పెంచుతారు అని చూసుకున్నట్లయితే ఈ రోజున మనకు 4 గంటలకి సంతకం కూడా పెడుతున్నారు. సో పెన్షన్దారులకి డబ్బులు పెంచుతామనేసి ఈ డబ్బులు వచ్చేసి 1వ తారీఖు నుంచే మీకు 4000 అనేది పెన్షన్దారులకు అందరికీ కూడా వస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే 7000 పెన్షన్ అనేది ఇస్తారా అని అడుగుతున్నారు. దానికి సంబంధించి అయితే మనకు మేనిఫెస్టోలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రకటన ఏమని ఇచ్చారంటే ఏప్రిల్లోనే మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. అప్పటి నుంచే నేనైతే పెన్షన్దారులకు 1000 రూపాయలు అనేది రెట్టింపు చేస్తాను గెలిచినట్లయితే, నేను గెలిచినట్లయితే అనేది చెప్పడం జరిగింది. సో మనకు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగానే భారీ అఖండ మెజార్టీతో కూటమైతే గెలుపొందింది. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ ఈ మూడు పార్టీలు కలిపి మనకు అఖండ మెజార్టీతో అయితే గెలుపొందింది. సో ఈ నేపథ్యంలో మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్ నుంచి పెన్షన్ డబ్బులతో పాటు ఆ డబ్బులు 3000, ఆ తర్వాత జూలై నెలలో రాబోయే 4000, మొత్తం కలిపి 7000 రూపాయలు అనేది పెన్షన్దారులకైతే ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. సో తర్వాత చూసుకున్నట్లయితే 50 ఏళ్ళకే పెన్షన్లు అయితే ఇస్తామని అయితే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. దీనికి మరొక అప్డేట్ అయితే జారీ చేశారు CM చంద్రబాబు నాయుడు గారు. సో ఈ అప్డేట్ల గురించి తెలుసుకున్నట్లయితే చాలా మంచి శుభవార్త అయితే ఉందండి. ఇంతకు ముందు మనకు మేనిఫెస్టోలో భాగంగా బీసీలకు మాత్రమే 50 ఏళ్లకే పెన్షన్ అనేది చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా మరొక అప్డేట్ అయితే జారీ చేశారు. బీసీలకు మాత్రమే కాదండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ కులాల పేద మహిళలకి అలాగే పురుషులకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద మహిళలకి పురుషులకైతే 50 ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అనేది తీసుకోవచ్చు అనేది చెప్పడం జరిగింది. మామూలుగా అయితే మనకు 60 సంవత్సరాలు అయితే రావాలి. 60 సంవత్సరాలు వచ్చేంత వరకు పెన్షన్ అనేది ఇవ్వరు. లేదనుకుంటే వితంతు పెన్షను, ఇంకా వికలాంగుల పెన్షన్ తప్పితే 60 సంవత్సరాలు వచ్చేంత వరకు మనకు వృద్ధుల పెన్షన్ అయితే రాదన్నమాట. సో అయితే మనకు ఇప్పుడు 50 ఏళ్లకే పెన్షన్ అనేది రాస్తామనేది చెప్పారు. సో హామీ కూడా ఇచ్చారు. ఈ రోజున దానికి తొలి సంతకం కూడా పెడుతున్నారన్నమాట. నాలుగో సంతకం వచ్చేసి మనకు పెన్షన్దారులకు తిరుమలకైతే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దర్శనానికైతే వెళ్ళారు. సో తిరుమల నుంచే మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. తిరుమలలో ముందుగా చెప్పిన విషయం కూడా, తిరుమలలో నడకదారిని వెళ్ళే వాళ్ళు కూడా అన్ని స్పెషాలిటీస్ అన్ని కూడా చేపిస్తామనేది కూడా అక్కడ కూడా మాట అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంకా మనకు జూలై నెల నుంచి 50 ఏళ్ళకే పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక ఈ నెల 20వ తారీఖు నుంచి సచివాలయంలో కూడా మనకు అన్ని పనులు కూడా జరుగుతాయి. అయితే మీరు ఏదైనా సో 50 ఏళ్ళు దాటిన వాళ్ళు, 50 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైనా ఉంటే 50 ఏళ్ల నుంచి ఇంకా మనం పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్న మీ గ్రామంలో ఉన్న సచివాలయానికి అయితే వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. సో ఇంకా వచ్చేసి చాలామంది శ్రీనిధి పథకం కింద సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. అది 1500 అయితే సంవత్సరం నెలకి ఇస్తారు కదా. అయితే ఇది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులు కూడా వస్తుందా అని అడుగుతున్నారు. దీని విషయానికి వచ్చేస్తే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకైతే ఇదైతే రాదండి. శ్రీనిధి పథకం కింద ఉన్న వాళ్ళకి అది మాత్రమే వస్తుంది. సో ఈ పెన్షన్దారులకి అది రాదు, అది వచ్చే వాళ్ళకి ఇది రాదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకు 3000 ఉన్న పెన్షన్ అనేది 4000 చేశారు. దాంతో పాటుగా మరొక 15,000 కూడా ఇవ్వాలంటే ఇంకా మనకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుండె గీపించుకోవాల్సిందే, అట్లా ఉంటుంది అన్నమాట తలుచుకుంటే. సో పెన్షన్ ఇచ్చే వాళ్ళకి శ్రీనిధి పథకం కింద లబ్ధి అయితే పొందలేరండి. అలాగే శ్రీనిధి వచ్చే వాళ్ళకి పెన్షన్ అయితే పొందలేరు అన్నమాట. సో ఏదైనా ఒకటే వస్తుంది. సో ముఖ్యంగా పెన్షనే వస్తుంది. పెన్షన్కి అర్హులు కాని వారికి మాత్రం శ్రీనిధి కింద అయితే ఇది నెలకి 1500 రూపాయలు మన మహిళలకందరికీ ఆర్థిక సహాయంగా అయితే 1500 రూపాయలు అయితే వస్తుంది.
దీంతో పాటుగా పెన్షన్ వచ్చే వాళ్ళకి ఫ్రీ సిలిండర్ వస్తుందా రాదా అని అడుగుతున్నారు. దానికి దీనికి శ్రీనిధికి ఏ సంబంధం లేదండి. సిలిండర్స్ అనేటివి మనకు కార్డు తరపునైతే వస్తాయి. ప్రతి ఇంట్లో కార్డు అనేది ఉంటుంది, రేషన్ కార్డు. ఆ రేషన్ కార్డు ఉన్న వారికే రేషన్ కార్డు ఒకటి ఉంటే చాలండి, సిలిండర్లు అయితే వస్తాయి. పెన్షన్కి శ్రీనిధికి అలాగే ఫ్రీ సిలిండర్స్కి ఎటువంటి సంబంధం కూడా లేదు. పెన్షన్ వచ్చే వాళ్ళకు కూడా సిలిండర్లు వస్తాయి. శ్రీనిధి పథకం కింద డబ్బులు వచ్చే వారికి కూడా మనకు పెన్షన్ కూడా వస్తుంది. ఇదన్నమాట ఇవాళ. సో పెన్షన్దారుల గురించి 50 ఏళ్ళు నిండిన వారికే ఇంకా నుంచి పెన్షన్ అయితే వస్తుంది. మీరు మాత్రం 20వ తారీఖు నుంచి వెళ్ళేసి అయితే పెన్షన్ అయితే అప్లై చేసుకోండి. మీరు కనుక ఇప్పుడే కనుక అప్లై చేసుకుంటే 1వ తేదీన అయితే మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. మీరు కొంచెం లేట్ కనుక చేశారంటే జూలై పోయి ఆగస్టుకి అయితే మీకు రావటం అయితే జరుగుతుంది. సో మీరు ఎంత తొందరగా వెళ్ళి అప్లై చేసుకుంటే అంత మంచిది. మీరు సచివాలయంకి వెళ్ళండి. వాళ్ళు ఈ రోజు కాదు రేపు అనుకుంటే మళ్ళీ వచ్చేసి మళ్ళీ రేపైతే వెంటనే కూడా వెళ్ళిపోండి. అంతేకాని సాసేట్ చేయొద్దండి. మీరు అలా ఆగడం వల్ల మీకు జూలై నెల కాకుండా ఆగస్ట్ నెల నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరైనా పెన్షన్లు అప్లై చేసుకోవాలి అనుకుంటే 50 సంవత్సరాల నుంచి ఎవరికైతే పైబడి ఉంటాయో వారందరికీ కూడా ఇంకా మీదట పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. సో చూశారు కదండి, ఈ వీడియో పట్ల కనుక మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకైతే కామెంట్ చేయండి, నేనైతే మీకు వెంటనే రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అందరికన్నా ముందు నేను పెట్టే వీడియో అనేది మీకైతే వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.